బేసికల్గా సోదరి ఇంతకుముందు నాగమణి దయాకర్ అన్నది చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను జానకి దయాకర్ని యాక్చువల్గా, ఎందుకు మా అమ్మ కొడుకుని, తర్వాత భార్య కొడుకుని అవుతున్నా ఇప్పుడు. సేమ్ ఆ అమ్మ కూడా అదే. సావిత్రిబాయి ఫులేకి ఎందుకు కనెక్ట్ అవుతామంటే, ఆ రోజున్న సాంఘిక దురాచారాన్ని ఎదిరించి అప్పుడే నూతనంగా వచ్చిన ఆధిపత్యాన్ని ఎదిరించడానికి పూలేతో కలిసి నడిచిన సావిత్రిబాయి పూలే తెగింపే నేటి ప్రత్యేక రోజు మనం జరుపుకోవడానికి కారణం అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒకరోజు కాబట్టి ఆ డేని డిక్లేర్ చేయించినాం. రేపు దాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మార్చడానికి అదేం పెద్ద సమస్య కాదు, అదొక చిన్న జీవోనే. ఆమె ఆ రోజు చదువుల తల్లి, మీరు రేపు రాజకీయ తల్లులుగా మారాలి. ఇది మీలో రావాల్సిన మార్పు. ఎప్పుడో పూలే, సావిత్రిబాయి పూలే తెచ్చిన చైతన్యం ఆనాటి పరిస్థితులకు అనుకూలంగా అప్పటికి వాళ్ళు చేసిన ఒక మహత్కార్యం ఆ రోజు. కానీ ఈరోజు రాజకీయం ఇంతకుముందే అందరు మాట్లాడుతున్నారు, చదువు క్వాలిటేటివ్గా రావాలి, వైద్యం క్వాలిటేటివ్గా రావాలి, అన్ని క్వాలిటేటివ్గా రావాలి. మరి రాజకీయ నాయకుడు క్వాలిటేటివ్గా రావాలని ఎందుకు కోరుకోవట్లే? వాడు ఎర్రిపాగులోడైతే మీకు ఎర్రిపాగుల పరిపాలనే వస్తుంది. కాబట్టి తల్లి నుంచే రాజకీయం రావాలి, తల్లులే రాజకీయాల్లోకి రావాలి. ఇప్పుడు నా భార్యను కూడా నేను ఆమె రిటైర్డ్ అయిన తర్వాత సాంఘిక కార్యక్రమాలకు ఎందుకు నేను ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నా అంటే, సామాజిక అవగాహన ఉన్న వాళ్ళు నాయకులైతే ఆ మార్పు వేరే. భారతదేశంలో 50% నాణ్యతతో కూడిన, విలువలతో కూడిన, నైతికతతో కూడిన నాయకత్వం ఎక్కడుందంటే ఇంట్లో ఉంది. ఇంట్లో కొడుకుల్ని తయారు చేస్తే వాడేం తయారవుతుందో తెలియదు, కానీ ఆ చెప్పేటోళ్ళే తయారైతే ఏమవుతుందో ఒకసారి ఊహించండి. కాబట్టి మహిళా నాయకత్వం పెరగాలి. సరే, మోడీ గారు ఒక చట్టం తీసుకొచ్చిండ్రు, అది కార్యరూపంగా దాల్చాల్సిన అవసరం ఉంది. రేపు మహిళా రిజర్వేషన్లు రావాల్సిన అవసరం ఉంది. 33% కాదు, దాన్ని డబుల్గా అయ్యి మీరు 66% వైపు రావాలి. ఎందుకంటే పూర్వం ఏ మాతృస్వామ్య వ్యవస్థ ఈ ప్రపంచాన్ని ముందుకు తీసుకుపోయిందో ఒక మానవీయ కోణం నుంచి అటువైపుగా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, చివరగా ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరి క్రెడిట్ ఏం కాదు, ఇది మీ క్రెడిటే. ఈ జన విజ్ఞాన వేదికగా ఇంతకుముందు పనిచేసిన Vignana darshini యొక్క విజయం ఇది. ప్రత్యేకించి రమేష్ గారు నా దగ్గరికి రాకపోతే ఇది అఫీషియల్గా జరిగేది కాదు.
ఎందుకంటే మేము రాజకీయ నాయకులం, రోజుకో పంచాయతీ ఉంటుంది. ఈ రోజు మొత్తం దీని కొరకు వేచి ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఇది చెప్పకపోతే నేను ముద్దాయిగా తేలేటట్టుంది. ఇప్పుడు ఎందుకు జీవో ఇప్పించారు కానీ దయాకర్ ఇక్కడ లేనే లేడా అని అంటాడు. సీతక్క నేను రమ్మన్నా సరే ఈరోజు అధికారిక కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి, ముఖ్యమంత్రి గారు వేరే కార్యక్రమాలు ఉన్నాయి రాలేకపోయింది. కానీ వచ్చేసరికి మహిళలే కాదు ముఖ్యమంత్రి గారు కూడా ఇలాంటి సభల్లో సావిత్రిబాయి పూలే దాంట్లో పాల్గొనేటట్టు చేద్దాం. ఎందుకంటే అంత కమిట్మెంట్ సింగిల్ డేలోనే ఏమో ఉంటుంది వెనకటికి సినిమా డైలాగ్, సింగిల్ డే అయినా చీఫ్ మినిస్టర్ అయితే చాలని. సింగిల్ డేలోనే చీఫ్ మినిస్టర్ స్పందించినట్టే మా ముందు నేను సీతక్క మాట్లాడేటప్పుడు అరే వన్ డేనే ఉంది ఎట్లా అంటే ప్రకటనే కదా ఇప్పుడు మాకు కావాల్సింది. రేపు విధి విధానాలు రూపొందించుకోవచ్చు. కానీ నేను ఒక మాట చెప్తా, చరిత్రలో సావిత్రిబాయి పూలే యొక్క ధైర్యం, ఆ సాహసం ప్రతి మహిళలో ఉన్నది. నేను గమనిస్తున్నా, నేను చూస్తున్నా కూడా కింది స్థాయి క్షేత్రంలో నా మారుమూల తుంగతుర్తి పల్లెల నుంచి నేను చూస్తాము. అనురాధకి ఇక్కడనే ఉంది ఎంపీ కాబట్టి వాళ్ళలో ఆ చైతన్య దీప్తిని రాజకీయ చైతన్యం వైపు తీసుకుపోకపోతే భారత రాజకీయ విలువల పతనం తప్పదని ఒక హెచ్చరికగా మీకు చెప్తున్నా. ఎందుకంటే అదంతా సీరియస్గా ఉంది. ఎంత కరప్టెడ్ పాలిటిక్స్ ఈరోజు నేను చూస్తున్నాను. నేను accidental politician, I'm not a regular politician. నేను ఒక ఉద్యమకారుడి నుంచి వచ్చి రాజకీయాల్లోకి వచ్చిన వాడిని. కానీ రాజకీయాలు చూసిన తర్వాత నేను నడిచే వ్యవస్థ ఇంత దుర్గంధంతో ఉంటే రేపు నడవాల్సిన జాతి ఎట్లా కాబట్టి వాటిని ఎరాడికేట్ చేయాలంటే మహిళా చైతన్యం కావాలి. మీరు సామాజిక టీచర్లుగా ఉన్నారు కాబట్టి, లేదో బడి టీచర్లుగా అంటలే, ఈరోజు ఒక 200 పైచిలకు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రేపు రాబోతున్నాయి ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్లో. విద్యా వైద్యాన్ని కంప్లీట్గా ఉచితం చేసే వైపు తెలంగాణ ప్రభుత్వం పోతున్నది. మేమేం అద్భుతాలు సృష్టిస్తలే, మీరు కట్టే పన్నును మీకే ఏ విధంగా వెచ్చించాలంటే, ఒక చిన్న పిల్లగాడు చదువుకోవాలంటే ఇల్లు పేదదవుతున్నది, ఒక చిన్న రోగం వస్తే ఒక్కళ్ళకి ఇంట్లో రోగం వస్తే ఇల్లు పేదదవుతున్నది, ఆకలి చావులు అవుతున్నాయి. ప్రభుత్వం బాధ్యతే, ప్రాథమిక బాధ్యతే విద్యా వైద్యం ఉన్నది. కానీ దాన్ని మనం ఈరోజు కార్పొరేట్ సెక్టార్ వైపు తీసుకుపోతే ఏం సమస్యలు వస్తున్నాయో మీరు చూస్తున్నారు. కాబట్టి రేపు తెలంగాణ ప్రభుత్వం మానవీయ కోణంతో రాజ్యాంగబద్ధంగా పరిపాలించే ప్రభుత్వంగా నిలుస్తుంది. ఇలాంటి అంశాలు రమేష్ గారు ఏ విషయాలు తీసుకొచ్చినా నేనేదో నాయకునిగా నేను ఎప్పుడు ఫీల్ కాను, ఒక సామాజిక కార్యకర్తగా అది ముఖ్యమంత్రి గారికి మినిస్టర్లకు నేను చేరవేసే ప్రక్రియ చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, చివరగా మేడం గారు ఆమె ఒక జస్టిస్ అయి ఉండి మీకు సమయం ఇచ్చిందంటే అలాంటి విలువైన వ్యక్తుల సమయాన్ని నిరంతరం చాలా విలువగా నాణ్యతతో వాడుకోవాల్సిన అవసరం రమేష్ గారికి జన విజ్ఞాన నాకు అదే గుర్తొస్తుంటది. Vignana darshiniకి ఉందని చెప్పి Vignana darshiniకి నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ thank you very much.